Hi friends, welcome back to my channel. మీరు చూస్తున్నారు Chandhu Nandhu vlogs YouTube channel. So friends, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? సో అందరూ బాగుండాలని కోరుకున్నా. సో నేనైతే మన చెరువులోకి ఎర్లీ మార్నింగ్ అయితే వచ్చేసాను. 6 అవుతుంది టైం ఇప్పుడు. మార్నింగ్ 6 o'clock అయితే అవుతుంది టైము. చూడండి, మొత్తం అంతా మంచు, మొత్తం అంతా పొగ మంచు అలముకుందనమాట చెరువుని. సో ఇంకోటి ఏంటంటే మన ఊరికి దగ్గరలోనే, మన ఊరికి ఆనుకొని చెరువు ఉంటుందన్నమాట. సో అందుకని ఊరిలో కూడా విపరీతమైన చలి అయితే చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. సో మంచు ఇప్పుడిప్పుడే కొంచెం అట్లా తగ్గుతూ ఉంది. సో చలి, విపరీతమైన చలి అయితే ఉందన్నమాట. చూసారు కదా, స్వెటర్ కూడా లేకుండా మీకోసం బయటకు వచ్చాను లొకేషన్ చూపించడానికి. ప్రశాంతమైన వాతావరణం అండ్ చలి, ఆ చెరువు. ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. సో ఇప్పుడు వాటర్ దగ్గరికి అయితే వెళ్తున్నా. వాటర్ కూడా చాలా కూల్గా ఉంటాయి. కొంగులు కొంగులు అంటారు కదా, తెల్ల కొంగులు, అవి అవి. చూడండి, వాటర్ అయితే పొగలు పొగలు కక్కుతుందనమాట. పొగలు అంటే పొగలు కాదు, అంటే అది ఆవిరి ఉంటుంది కదా, చలి అది అనమాట. సో చాలా దగ్గరలోనే ఊరికి ఈ చెరువు ఆనుకొని ఉంటుంది అనమాట. అందుకనేసి విపరీతమైన చలి అయితే ఉంటుందన్నమాట.
సో ఫ్రెండ్స్, మన వీడియోస్ ముందు నుంచి చూస్తూ రండి. And length videos and shorts videos చాలా ఉన్నాయి. మన ఛానల్ సక్సెస్ అయిన తర్వాత మంత్లీ మంత్లీ పూర్ పీపుల్స్కి ఫుడ్ అయితే డొనేట్ చేద్దాం మన తరపు నుంచి, మన ఫాలోవర్స్ తరపు నుంచి, మన సబ్స్క్రైబర్స్ తరపు నుంచి. మీ సపోర్ట్ లేనిదే నేనేం చేయలేను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఫ్రెండ్స్తోనూ మీ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించండి ఫ్రెండ్స్. చలి అనమాట, విపరీతమైన చలి. ఊరికి పక్కనే దగ్గరలోనే ఉంటుంది. చూడండి, అది ఊరు, అది ఊరు, ఇక్కడ చెరువు. సో పక్కనే ఆనుకునే ఉంది కదా, సో అందుకని విపరీతంగా చలి ఉంటుంది. సో మీరేమంటారు? మీ ఊర్లో కూడా ఊరికి ఆనుకొని చెరువు ఉంటే కింద కామెంట్ చేయండి, ఉందా లేదని. సో ఈ లొకేషన్ని చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి friends. Okay, thank you, thanks for watching. Bye friends, next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటిదాకా హ్యాపీగా ఉండండి, నవ్వుతూ ఉండండి, హెల్తీగా ఉండండి. Thank you, thank you very much. Thanks for watching.